హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు కర్రీ అయితే కాకరకాయ పులుసు, కమ్మనైనటువంటి కాకరకాయ పులుసు అయితే మీ అందరికీ కూడా చేసి చూపిస్తున్నాను. ఇదే విధంగా ఒకసారి మీరందరూ కూడా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా నేను కాకరకాయలు, ఉల్లిపాయలు 3, చింతపండు కొంచెం, పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. కొంచెం వాటర్ అయితే తీసుకొని వాటర్లోనే ముందుగానే కాకరకాయలను అయితే మనం కడిగేసుకోవాలి. ముక్కలను అయితే మాత్రం నీళ్ళల్లో వేయకూడదండి. కాకరకాయలను ముందుగానే ఇలాగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే చిన్నపిల్లలు ఉంటారు కదండి, వంట రాని వాళ్ళు, వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. ఇదే విధంగా కొంచెం వాటర్ అయితే తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని నానబెట్టేసుకున్నానండి. మనం కాకరకాయలు కట్ చేసుకునే లోపల చింతపండు కూడా నానిపోతుంది. ఇదిగోండి, నేను ఈ విధంగా రౌండ్గా చక్రాల్లాగా కోస్తున్నాను కాకరకాయలు. నేను ఒక అర కేజీకి అయితే కాకరకాయలు తీసుకున్నానండి. ఇదే విధంగా కట్ చేసుకోవాలి కాకరకాయల్ని. గింజలు ఉన్నా పర్వాలేదు, మీకు గింజలు నచ్చలేదు అనుకుంటే కనుక మధ్యలో రౌండ్గా ఉన్నటువంటి దాన్ని మనం తీసేయచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. కానీ కాకరకాయ కూరకి గింజలతో ఉంటేనే టేస్ట్ అన్నది ఉంటుందండి. అలాగే ఉల్లిపాయలను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. నేను ఉల్లిపాయలు 3 తీసుకున్నానండి. కాకరకాయ పులుసులోకైనా ఇగురులోకైనా కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే చేదన్నది ఉండదండి. ఈ విధంగా కనుక మీరు ఒకసారి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాకరకాయ ముక్కలు, చింతపండు కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మెంతులు తీసుకున్నానండి. మెంతులు కొంచెం, జీలకర్ర కొంచెం తీసుకున్నాను. మెంతులు జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు కూడా కలిసి వేపుకోవాలి. ఉల్లిపాయలు పూర్తిగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే చాలు. మిగతాది మనం కాకరకాయ ముక్కలు వేసుకున్నప్పుడు వేగిపోతాయి. ఇదిగోండి, కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకొని 5 నిమిషాలు సిమ్లో పెట్టుకున్నాను. అది మగ్గే వరకు ఉంచుదాము. అలాగే 5 నిమిషాలు అయిన తర్వాత చూద్దామండి. కాకరకాయ ముక్కలు చూసారు కదా, చక్కగా మనకి మగ్గిపోతున్నాయి. ఇవి ఏంటంటే కొంచెం హైలో పెట్టుకొని వేపుకుంటే కొంచెం బాగుంటుందండి. ఇలాగ మనం ఉప్పు కారం వేసే వరకు కొంచెం హైలోనే ఉండాలి, మాడకుండా కలుపుతూ ఉండాలండి. ఉల్లిపాయలు చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి మనకి. ఇలాగ వేగాలండి ఉల్లిపాయలు కూడా. మొత్తం ముందే వేగిన తర్వాత మనం కాకరకాయ ముక్కలు వేసామంటే ఉల్లిపాయ ముక్కలు కూడా మాడిపోతాయి. అలాగే ఇదిగోండి, చక్కగా మగ్గిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ తగినంత తీసుకోండి. కారం అయితే మేము కొంచెం ఎక్కువగానే తింటాము, అది కూడా పులుసు కూరలు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. నేను 2 టేబుల్ స్పూన్లు అలాగా కారం అయితే వేసాను. సాల్ట్ మీకు తగినంత వేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఏ కూరకైనా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఉప్పు కారం చక్కగా పడుతుందండి. ఇలాగా ఇలా మగ్గిన తర్వాత మనం చింతపండు రసం ముందే తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అది మనం యాడ్ చేయాలి. మీరు కొంచెం పులుపు ఎక్కువ తింటాను అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. చింతపండు పులుపు కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. కొంచెం దగ్గరగా ఉంది అని అనుకుంటే కనుక వాటర్ పోసుకోవచ్చండి, నో ప్రాబ్లం. నాకు కొంచెం పులుపు చిక్కగా ఉన్నట్టు అనిపించింది, కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ కర్రీ మీకు చాలా సింపుల్ అండి. అసలు మనం అనుకుంటాం కానీ కాకరకాయ కొంచెం కష్టమేమోనని, కాదండి. మనకి హెల్దీ కూడా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఈ కాకరకాయ తినడం వల్ల చాలా మంచిదండి. ఎవరైనా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇదే తినొచ్చు. అలాగే మనకి 10 నిమిషాలు అయిన తర్వాత బెల్లం కూడా నేను కొంచెం వేసుకున్నానండి. మీకు ఇప్పుడు బెల్లంతో పాటు కొత్తిమీర కూడా వేసుకొని మీరు ఉంచవచ్చు. నేను 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి వదిలేసాను. బెల్లం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి వదిలేస్తే చూసారు కదా, ఇలాగా మనకి కాకరకాయ ముక్కలకి అన్నిటికీ చక్కగా పట్టి ఆయిల్ అంతా పైకి తేలింది. ఈ పులుసు అన్నది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్కి అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి ప్లీజ్ అండి. కామెంట్ కూడా చేయండి. అలాగే నేనైతే వేరేగా బాక్స్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలా సర్వ్ చేసుకొని తింటే మనకి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మరిన్ని వీడియోలతోనైతే మీ ముందుకైతే మళ్ళీ వస్తానండి. అంతవరకు నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ అంతవరకు సెలవండి. Bye friends.